Everyone, welcome to my channel Dhanya 5489. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. కిట్టి పార్టీ వచ్చి శ్వేత వాళ్ళ ఇంట్లోని. మా హోస్ట్ వచ్చి శ్వేత అండి. శ్వేత వాళ్ళ ఇంట్లో అయితే కిట్టి పార్టీ అయితే మార్నింగ్ 11:30 అలా వెళ్ళాము. ఇంకా వెళ్ళాను, అందరికీ welcome చెప్పిందండి. వన్ బై వన్ అందరూ వస్తున్నారు. ఆ రోజు పిల్లలకైతే హాలిడే అండి, సాటర్డే పడింది. అందుకని చెప్పి కొంచెం లేట్గా వచ్చారు. ప్లస్ కూడా పిల్లలందరినీ తీసుకొని వచ్చారండి. ఇంక గేమ్స్ అయితే స్టార్ట్ చేసాము. నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను షార్ట్స్లో, ఎవరికైనా కావాల్సితే చూడండి. ఒకటి వచ్చి కప్పులు గేమ్స్ పెట్టాను కదా, టీ కప్స్ గేమ్స్. అలాగే ఇది వచ్చి ఫోటో గేమ్ అన్నమాట, 2 గేమ్స్. ఇంకా థర్డ్ వన్ వచ్చి నెంబర్ గేమ్ అండి. ఇలా గేమ్స్ అయితే ఓవర్ అయిపోయి ఇంకా అందరం ముచ్చట్లు పెట్టుకొని ఇంకా లంచ్ టైం అయిందని చెప్పి లంచ్కి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలందరూ ఇలా అయితే ఆడుకున్నారండి, ఎవరిని డిస్టర్బ్ అయితే చేయలేదు. వాళ్ళందరూ వాళ్ళే అలా ఆడుకున్నారు. మేమైతే ఇక్కడ లంచ్ చేసే ముందు నెక్స్ట్ కిట్టి ఎవరింట్లోని ఎవరికి అనేది చీటీలు అయితే రాసి డ్రా తీసామండి. ఇంకా వాళ్ళ పాప అయితే డ్రా తీసింది, అందులో నీలిమ నేమ్ అయితే వచ్చిందండి. అందరూ నీలిమకి కాంగ్రాచులేషన్ చెప్తున్నారు. నెక్స్ట్ కిటీ వచ్చి నీలిమ వాళ్ళ ఇంట్లో అవుతుందండి. ఇంకా నెక్స్ట్ అయితే మేము భోజనానికి రెడీ అయిపోతున్నాం. లంచ్ అనేది ఇక్కడ ఇంట్లోనే ప్రిపేర్ చేసింది అన్నీని శ్వేతన. కొన్ని ఐటమ్స్ అయితే బయట నుంచి తెప్పించింది, భక్షాలు అలాగే మంచూరియా అదిని ఇంకా అన్నీ ఇంట్లోనే చేసిందండి. సాంబారు, ఇంకా అలాగే బగారా రైస్, ఆలు కర్రీ, పప్పు, సాంబారు, ఇలాగా చాలా బాగున్న ఐటమ్స్ అయితే ఇక్కడ అందరూ అయితే సర్వ్ చేసుకుంటున్నారు. ఎవరి ప్లేట్లో వాళ్ళు పెట్టుకొని భోజనాన్ని రెడీ అయితే అయిపోయామండి. ఇంకా తనైతే వడ్డిస్తుంది. అలా కాదు మేమే వడ్డించుకుంటామని చెప్పి అందరం అయితే వడ్డించుకొని తినడం స్టార్ట్ చేసాము. ఇంకా తినేటప్పుడు కొన్ని వీడియోస్ అయితే నేను తీయలేదు, ఎందుకంటే డిస్టర్బ్ అవుతుంది. పాప కూడా వచ్చింది కదా నాతో, తనకైతే తినిపిస్తున్నాను, అందుకని తీయలేదు. మేమైతే తినేసి రిలాక్స్ అయితే అవుతున్నాము. ఇంకా మాకు నెక్స్ట్ ఎప్పుడు కూడా లంచ్ అయిపోయాక తంబోలా ఉంటుందండి. ఇంకా తంబోలా అయితే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ పాప అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది తంబోలా అవి. శ్వేత వచ్చి తంబోలా రూల్స్ చెప్పిందండి. 3 రోస్ 3 కాలమ్స్, అలాగే సికింద్రాబాద్ హైదరాబాద్ అని కొన్ని అయితే చెప్పింది. ఇంకా 10 వరకు 8 వరకు గేమ్స్ అయితే పెడతారు తంబోలాలోని. ఇంకా తంబోలా స్టార్ట్ చేసామండి ఆడడం. ఇంకా 1 బై 1 ఒకరి తర్వాత ఒకరికి రోసు కాలమ్స్ ఇంకా అలా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు తంబోలాలో వచ్చేది, ఈసారి తంబోలా అయితే రాలేదండి, గిఫ్ట్ అయితే వచ్చింది గేమ్లో. ఇక్కడ తంబోలా అయిపోయింది. ఇంకా శ్వేత ఎవరెవరికి ఏమొచ్చిందో గిఫ్ట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. డిస్ట్రిబ్యూట్ చేసే ముందు అయితే అందరికీ ఐస్ క్రీమ్స్ ఇచ్చిందండి. ఇంకా పిల్లలు చూస్తారు కదా, ఇంకా అసలు ఆగలేదు పిల్లలు. మా పాప అయితే ఫస్ట్ ఉంటుంది ఐస్ క్రీమ్కి. ఐస్ క్రీమ్ అయితే తినేసాము. తినేసాక ఇంకా అందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తుందండి, ఎవరెవరికి తంబోలాలో వచ్చింది, ఎవరికైతే గేమ్స్లో ఫస్ట్ సెకండ్ వచ్చిందని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఇస్తారండి. వీళ్ళైతే తంబోలాలోని ప్లస్ కూడా గేమ్స్లో ఫస్ట్ సెకండ్ ఇచ్చింది అందరికీ. 3 గేమ్స్ కూడా ఫస్ట్ సెకండ్ అయితే ఇచ్చింది గిఫ్ట్స్. ఇప్పటికే 4 అయిపోతుందని చెప్పి అందరూ వెళ్ళిపోతాము. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, హస్బెండ్స్ ఉన్నారని చెప్పి అందరికీ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా రెడీ అయిపోతున్నాం వెళ్ళిపోవడానికి. తనకైతే బాయ్ చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. ఇలా మా కిట్టి పార్టీ అయితే శ్వేత వాళ్ళ ఇంట్లో గడిచిపోయింది. చాలా బాగా జరిగింది. శ్వేత సన్మానం చేసాం కదా, ఆ ఫొటోస్ అయితే పెట్టాను చూడండి. ఇంకా నెక్స్ట్ కిట్టి వచ్చి నీలిమ వాళ్ళ ఇంట్లో అప్డేట్ చేస్తాను. మీరు చూస్తున్నారు కదా, please subscribe my channel, share my channel.